ప్రభుత్వ ఉద్యోగులకు ఈపీఎఫ్ఓ ఒక షాకింగ్ అంశం చెప్పింది. అదేంటి అంటే భారీగా పింఛన్ అయితే తగ్గబోతోంది, తగ్గనున్న అధిక పింఛన్ అనేది. ఇందులో ఏంటంటే అధిక పింఛన్ లెక్కింపు విధానంపై ఈపీఎఫ్ఓ తాజాగా ఒక స్పష్టత అయితే ఇచ్చింది. చందాదారుల ఆశలపై నీళ్లు చల్లినట్టు అయింది ఈ స్పష్టతతో. కొత్త లెక్కల ప్రకారం చూస్తే వచ్చే పెన్షన్లో భారీగా కోత పడబోతోంది అనేది. అంటే అధిక పింఛన్ అర్హత లేని ఈపీఎఫ్ఓ పెన్షనర్లకు వర్తింపు చేస్తున్న లెక్కింపు విధానాన్నే అధిక పింఛన్ అర్హులకు అమలు చేయనున్నట్లు వెల్లడించింది. ఉద్యోగుల పెన్షన్ స్కీమ్ పేరా ట్వెల్వ్లోని నిబంధనల ప్రకారం రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్కు ముందు సర్వీసుకు పార్ట్ వన్, రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ నుంచి పదవీ విరమణ వరకు పార్ట్ టూ కింద లెక్కించి ఈ తుది పింఛన్ అయితే ఖరారు చేయబోతున్నారు. అంటే దాదాపుగా ముప్పై శాతానికి పైగా అయితే ఈ పింఛన్ తగ్గబోతోంది. అయితే ఎలా కోత పడబోతుంది అనేది కూడా క్లియర్గా రాసుకొచ్చారు. ఎలా కోత పడుతుంది అంటే ప్రభుత్వ రంగ సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సర్వీస్లో చేరి రెండు వేల ఇరవై ఒకటిలో పదవీ విరమణ చేశారు అని అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. అంటే ఇక్కడ బోనస్ రెండేళ్లతో కలిపి ఇరవై నాలుగు సంవత్సరాల సర్వీస్ అనుకుంటే రెండు వేల పద్నాలుగు ఏడాది నాటికి సగటు వార్షిక వేతనం అంతే, అంటే మూల వేతనం, డిఏ, బేసిక్ డిఏ అన్నీ కలిపి ఇరవై రెండు వేలుగా ఉంటుంది. పదవీ విరమణ నాటికి చివరి ఐదేళ్లు వేతన సగటు నలభై వేలు. చివరి ఐదేళ్ల వేతన సగటుతో పింఛను లెక్కిస్తే పదమూడు వేల ఏడు వందల పద్నాలుగు రూపాయలు చేతికి అందాలి. కానీ పార్ట్ వన్ పార్ట్ టూ కింద లెక్కించడంతో పార్ట్ వన్ కింద ఐదు వేల మూడు వందల నలభై రెండు, పార్ట్ టూ కింద నాలుగు వేల రూపాయలు, మొత్తంగా కలిపితే తొమ్మిది వేల మూడు వందల నలభై రెండు రూపాయలు ఖరారవుతుంది. అంటే నెలకి నాలుగు వేల మూడు వందల డెబ్బై రెండు రూపాయల పింఛను కోత పడబోతుంది. ఇది ఒక రకంగా అంటే సర్వీసు వేతనం ఇంటూ సర్వీస్ కాలం, ఇది పింఛన్ లెక్కింపు ఫార్ములా అన్నమాట. అంటే ఇప్పుడు పూర్తిగా పింఛన్ చెల్లించాలనే డిమాండ్ అయితే తెర మీదకి వస్తుంది. అధిక పింఛన్కు అర్హులైన చందాదారులు వేతన పరిమితి లేకుండా పూర్తి వేతనంపై పింఛన్ నిధికి నగదు జమ చేస్తున్నారు. పింఛన్ నిధికి నగదు జమ చేస్తున్నప్పుడు గరిష్ట వేతన పరిమితి ప్రస్తావన లేనందున పార్ట్ వన్ టూ కాకుండా రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఒకటి ముందు ఉన్న నిబంధన అమలు చేయాలి అనేది కార్మిక సంఘం న్యాయ నాయకులైతే డిమాండ్ చేస్తున్నారు. ఒక రకంగా ఇది ఆల్రెడీ అమల్లోకి వచ్చేసిందని చెప్తున్నారు. ఇదే కనుక జరిగితే నిజంగా ప్రభుత్వ ఉద్యోగులకు అలాగే ఈ ఈపీఎఫ్ఓ ఫండ్ అంటే పింఛన్ తీసుకున్న వాళ్ళకి, పీఎఫ్ కడుతున్న వాళ్ళు ఎవరు అందరికీ అందరికీ కూడా ఇది ఒక బ్యాడ్ న్యూస్.